DTV NEWS కి స్వాగతం. నా పేరు వరుణ్. ఈ డీటెయిల్స్ చూస్తే తెలంగాణ స్టేట్ జర్నలిస్ట్ యూనియన్ వరంగల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వరంగల్లో పోచమ్మ మైదాన జంక్షన్ నుంచి కాకతీయ మెడికల్ కాలేజీ కళాశాల వరకు 2K రన్ను జెండా ఊపి వరంగల్ పోలీసు కమిషనర్ అంబర్ కిషోర్ మరియు బల్దియా కమిషనర్ అశ్విని తానాజీ వాఖడే ప్రారంభించారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ డ్రగ్స్ మహమ్మారికి బానిసైన యువత నీరు కారిపోతున్నారని అన్నారు. సరదాగా కిక్ కోసమో థ్రిల్ కోసమో మొదలయ్యే ఈ మత్తు మందులు అలవాట్లు యువత పాలిట శాపాలుగా మారుతున్నాయని అన్నారు. డ్రగ్స్ విషయవాలంలో చిక్కుకున్నట్టున్న యువత కెరీర్ సర్వనాశనం అవుతుందని అన్నారు. డ్రగ్స్ వ్యసనాల్ని వదులుకోలేని కొందరు బలవన్మరణాలకు పాల్పడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ఇలాంటి వారిని బయటపడేసేందుకు సామాజిక సంస్థలు తమ వంతుగా కృషి చేయాలని సూచించారు. ఇందులో భాగంగా టీఎస్ జేయు చేస్తున్న కృషిని ఆయన ప్రశంసించారు.
Dynamic person police officer CP గారిని మీ యొక్క కరతాళ ధ్వనుల మధ్యలో వేదిక మీదకి తీసుకురావాల్సిందిగా కోరుచున్నాం. అందరూ మీ యొక్క చప్పట్లు, everybody give a big clap.
Big applause.
మన యొక్క డైనమిక్ డెడికేటెడ్ సిపి గారు అంబర్ కిషోర్.
అందరి చప్పట్లతో.
కిక్కు కోసం డ్రగ్స్, ఒకసారి గట్టిగా చెప్పండి, కిక్కు కోసం డ్రగ్స్ చివరికి శూన్యమే మిగులుతుంది. కిక్కు కోసం
రహిత జీవనశైలిని అనుసరిస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యం.
అండ్ రియల్ గా అవేర్నెస్ ప్రపంచంలో. Come on, give a big clap.
మెల్లగా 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 ఇప్పుడు.
గౌరవనీయులు కమిషనర్ గారికి, సీనియర్ జర్నలిస్ట్, వాళ్ళతో సహా వచ్చిన ఈరోజు అందరు స్టూడెంట్స్కి గుడ్ మార్నింగ్ టు ఆల్.
చాలా సంతోషం మీ అందరికీ ఈ మార్నింగ్ టైంలో చూసిన. ఒకప్పుడు మొబైల్, టీవీ లేకున్నా అందరు స్టూడెంట్స్ మార్నింగ్ టైంలో రోడ్ మీద ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు లేట్గా పడుకుంటే లేట్గా అంటే లేస్తారు. But I'm happy to see it's a very good crowd, collective crowd ఉంది. మనకు ఎన్సిసి స్టూడెంట్స్ ఉన్నారు, కొంత యూత్ ఉన్నారు, and I'm more happy to see lot of girls. So cheer for them and cheer for madam. Acha, medical college, good. So I am busy, but I feel you are even busier, and madam will certify it being a doctor herself. <laughs> So you all understand difference between drugs and narcotics. నేను ఇక్కడ డిస్కషన్లో డ్రగ్స్ పేరు వింటే సడన్గా నా మైండ్లో వచ్చింది, that is the problem with us. We understand this in the form of drugs. It is narcotics, nothing else but narcotics. I believe doctors are clear about the difference. Clear or not? Drugs is beneficial to us. అది మాకు లాభం గురించి ఉంది. మాకు ఒకవేళ ఎవరికి ఆరోగ్యం మంచి లేకుండా ఉంటే వాళ్ళకి ఆరోగ్యం మంచి చేసుకోవడానికి డ్రగ్స్ ఉంది. But narcotics is, it is going to spoil you mentally, physically, emotionally. ఎందుకు? డ్రగ్స్కి మీకు అలవాటు ఉండదు. The problem is habituated. డ్రగ్స్కి మీకు అలవాటు ఉండదు, but the narcotics will spoil you because they will make dependent. They will make you dependent, and that is the problem. మీ అందరితో నా రిక్వెస్ట్ ఉంది, you are the representative. మీరు ఇక్కడ సింపుల్ యూత్ లేదు, ఇక్కడ ఉన్న youth, you are the role model of hundreds of students who are preparing in Narayana and Chaitanya. మీ కింద ఉన్న మీ ఊరు, ఏ ఊరు నుంచి మీరు వచ్చారు, మీకు చూసి 20 మంది, 30 మంది మేము కూడా వాళ్ళు అలాగా ఉండాలి, ఆ విధంగా మీకు చూసి వాళ్ళు మూవ్ చేస్తారు, వాళ్ళు ముందుకు వస్తారు. So you being the role model, responsibility is much higher. సిమిలర్గా మనకు జర్నలిస్ట్ బంధువులు అందరు ఒక విషయం రాస్తే 1,00,000 వరకు మనిషి చదువుతున్నారు. వాళ్ళు చదివితే కనీసం 50% మీద ఇంపాక్ట్ ఉంటుంది. So it's a very high impact crowd, and I request all of you, there is no much debate regarding the drugs. It's a bad thing, it's dangerous for individual, it's dangerous for society, it's dangerous for country. It must be stopped, and we are the front force for stopping it. And I appreciate. మళ్ళీ ఈరోజు నేను జర్నలిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి, మెంబర్స్కి, అందరికీ ఇక్కడికి మార్నింగ్ రావడానికి and to participate in this program, I thank you one and all.